మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో కూడి వచ్చిన మీ అందరికీ వందనములు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని మహాకృపను బట్టి మరొక నూతన దినాన్ని ప్రభు మనకు అనుగ్రహించాడు. ఈ దినము దేవుని వాక్యమైన బైబిల్ నుంచి కొన్ని మాటలు మనము ధ్యానం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. మన అంశం యదార్థత కలిగి జీవిస్తే కలిగేటువంటి మేలు లేదా ఆశీర్వాదాల గురించి ఆలోచన చేస్తూ ఉన్నాం. ఈ దినమున ఆరవ మాటగా ధ్యానము చేసుకుందాం. గత దినం కూడా ఈ ఆరో మాట మీదనే ధ్యానం చేసినాం. మిగిలిన కొన్ని వచనాలు నేను జ్ఞాపకం చేస్తాను. రండి, సామెతల గ్రంథం 11వ అధ్యాయము 20వ వచనము చదువుదాం. సామెతల గ్రంథం 11వ అధ్యాయము 20వ వచనం. మూర్ఖచిత్తులు యెహోవాకు హేయులు, యథార్థముగా ప్రవర్తించువారు ఆయనకిష్టులు. చదవబడిన లేఖన భాగాన్ని బట్టి దేవుని సహాయాన్ని కూడా కోరుకుందాం. అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవైయున్న పరలోకమందున్న మా తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. దేవా, ఈ దినము నీ సన్నిధి మాకు ఇచ్చినందుకు స్తోత్రములు. కూడి వచ్చిన వారిని దీవించండి, ఆశీర్వదించండి. చదివిన లేఖన భాగం గుడక దీవించుమని, చదవబోయే లేఖన భాగాలు దీవించి మాకు వివరించి వడ్డించుమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుని వాక్యమైన బైబిల్ నుంచి మనము సామెతల గ్రంథం 11వ అధ్యాయము 20వ వచనాన్ని మనం చదువుకున్నాం. 20వ వచనం రాయబడిన మాట, యథార్థముగా ప్రవర్తించువారు ఆయనకిష్టులు అనే మాట వ్రాయబడింది. ఈ 11వ అధ్యాయంలో యథార్థత కలిగి జీవిస్తే ఏమేమి కలుగుతున్నాయో కొన్ని నేను జ్ఞాపకం చేసుకుంటూ వస్తాను. మూడవ వచనంలో రాయబడిన మాట, మూడవ వచనములో యథార్థవంతుల యథార్థత వారికి త్రోవ చూపించును అనే మాట ఉంది.
ఈ లేఖన సత్యాన్ని మనము గ్రహించుదాం. యథార్థవంతుల యథార్థత వారికి త్రోవ చూపిస్తుందంట. నీ యథార్థతనే నీకు త్రోవ చూపిస్తూ ఉంది, నీకు మార్గము చూపిస్తూ ఉంది అన్నది ఈ వచనం మనకు జ్ఞాపకము చేస్తూ ఉంది. ఇక ఐదవ వచనం కూడా చదువుకుందాం. ఐదవ వచనంలో రాయబడిన మాట, యథార్థవంతుల నీతి వారి మార్గమును సరాలము చేయును అనే మాట రాయబడింది. యథార్థవంతుల నీతి, యథార్థవంతునిలో ఏముంటుంది? నీతి ఉంటుంది. నీతిమంతునిలో ఏముంటుంది? యథార్థత ఉంటుంది. కాబట్టి నీతి వారి మార్గమును సరళము చేస్తూ ఉంది, మార్గమును సరళం చేస్తూ ఉంది, మార్గములో నడిపిస్తూ ఉంది, మార్గాన్ని చూపిస్తూ ఉంది, మార్గమయ్యున్న యేసును చూపిస్తూ ఉంది. యేసు అన్నాడు, నేనే మార్గమును సత్యమును జీవమును అని అన్నాడు. ఇది ఒకటి. ఇక ఆరవ వచనం చూస్తే, ఆరవ వచనములో యథార్థవంతుల నీతి వారిని విమోచించును అనే మాట ఉంది. యథార్థవంతుల నీతి ఏం చేస్తుందంట? వారిని విమోచిస్తూ ఉంది. ఇక్కడ విమోచకుడు మనకు కనిపిస్తూ ఉన్నాడు. ఆ విమోచకుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తే. ఆయన రక్తము చేత మనలను ఆయన విమోచించినాడు. ఆయన విమోచకుడు, మనం విమోచించబడ్డాం. నా విమోచకుడు సజీవుడని నేను ఎరుగుదును అన్నాడు భక్తుడైన యోబు. మనల్ని విమోచించిన వాడు సజీవుడైన దేవుడు, శ్రీమంతుడైన దేవుడు, సర్వాధికారి అయిన దేవుడు అన్నమాట ఈ వచనం గుర్తు చేస్తూ ఉంది. ఇక 11వ వచనం చూడగా యథార్థవంతుల దీవెన వలన పట్టణమునకు కీర్తి కలుగును అన్నమాట ఉంది. అర్థమవుతుంది కదా? యథార్థవంతుల దీవెన పట్టణమునకు దీవెన, పట్టణమును కలుగును అన్నమాట కీర్తి కలుగుతుందంట. ఆ ఊరిలో యథార్థవంతులుంటే ఆ ఊరికే కీర్తి, ఆ ఊరికే మంచి పేరు కలుగుతూ ఉంది, మంచి పేరు కలుగుతూ ఉంది. యథార్థవంతులు ఊరిలో ఉండాలి, ఊరు బయట కాదు. యథార్థవంతుల వలన ఊరికి పేరు వస్తూ ఉంది.
ఊరికి పేరు వస్తూ ఉంది. ఈ వచనము ఆ మాట మనకు జ్ఞాపకానికి తీసుకొని వస్తుంది. ఇక 19వ వచనం చూడగా, 19వ వచనం చూడగా ఇలా రాయబడింది, యథార్థమైన నీతి జీవదాయకం అన్నమాట ఉంది. యథార్థమైన నీతి జీవదాయకం, జీవదాయకం, జీవమిచ్చేటువంటిది, జీవమార్గములో నడిపించేటువంటిది అన్నది ఈ వచనం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. అందును బట్టి యథార్థత అనే మాట బైబిల్లో మనకు కనిపిస్తూ ఉంది. ఇంకా మనం చూస్తే 10వ అధ్యాయము 29వ వచనం చూడగా, 10వ అధ్యాయము 29వ వచనము చూడగా ఇలా వ్రాయబడింది, యథార్థవంతునికి యెహోవా ఏర్పాటు ఆశ్రయదుర్గము అనే మాట వ్రాయబడింది. ఎంత మంచి మాట బైబిల్లో మనం చూస్తూ ఉన్నాం. యథార్థవంతునికి యెహోవా ఏర్పాటు ఆశ్రయదుర్గం అంట. ఆశ్రయదుర్గం యెహోవా, దేవుడే మనకు ఆశ్రయదుర్గం. మనం ఆశ్రయించబోయేది దేవుణ్ణి. దేవుని ఆశ్రయం ఎంతైనా అవసరం. ఇది ఎవరికి అంటే యథార్థవంతులకు అనే మాట బైబిల్ మనకు గుర్తు చేస్తూ ఉంది. అందును బట్టి యథార్థముగా ప్రవర్తించువారు ఆయనకిష్టులు, యథార్థముగా ప్రవర్తించువారు ఆయనకిష్టులు అనే మాట బైబిల్ మనకు గుర్తు చేస్తూ ఉంది. రండి దేవుని వాక్యం ధ్యానం చేద్దాం. మత్తయి సువార్త 12:18 కూడా చూద్దాం. మత్తయి సువార్త 12వ అధ్యాయము 18వ వచనం చూడాలి. 12వ అధ్యాయము 18వ వచనం కూడా చూడండి. ఇదిగో ఈయన నా సేవకుడు, ఈయన నేను ఏర్పరచుకొంటిని, ఈయన నా ప్రాణమునకిష్టుడైన నా ప్రియుడు, ఈయన మీద నా ఆత్మనుంచెదను, ఈయన అన్యజనులకు న్యాయ విధిని ప్రచురము చేయును. దేవునికి స్తోత్రం కలుగును గాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు గురించి రాయబడిన మాట ఇది. తండ్రి అయిన దేవుడు కుమారుడైన యేసుక్రీస్తు గురించి మాట్లాడుతున్న మాట. ఏమన్నాడు అంటే, ఈయన నా సేవకుడు అన్నాడు. ఇదిగో ఈయన నా సేవకుడు అన్నాడు. ఒకటవది, ఆయన సేవకుడు, ఆయన సేవ చేశాడు ఈ భూమి మీద.
33.5 సంవత్సరాలు ఆయన జీవితం, ఆయన ప్రయాణం, 3.5 సంవత్సరాలు ఆయన సేవ చేస్తున్నాడు. అందుకే దేవుడు నా సేవకుడు అని అన్నాడు. తర్వాత ఈయనను నేను ఏర్పరచుకొంటిని అన్నాడు. దేవుడే ఏర్పాటు చేసుకున్నాడు. యేసుక్రీస్తు ప్రభువును తండ్రైన దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు అనేది వాక్యం చెబుతుంది. ఆయన ఏర్పాటు చేసుకుని ఆయన ఈ భూమి మీదకి పంపినట్టుగా, ఆయన వచ్చినట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఇక ఈయన నా ప్రాణమునకిష్టుడైన నా ప్రియుడు అన్నాడు. నా ప్రాణానికే ఇష్టమైన వాడు, నా ప్రాణానికి ఇష్టమైన కుమారుడు, ఇష్టమైన వాడు అని అన్నాడు. ఇంకా ఈయన మీద నా ఆత్మనుంచెదను అన్నాడు. ఈయన మీద నా ఆత్మనుంచెదను, ఈయన అన్యజనులకు న్యాయ విధిని ప్రచురము చేయును. నా ఆత్మనుంచుతాను. అందుకే యేసుక్రీస్తు ప్రభు బాప్తిసం తీసుకొని ఒడ్డుకొచ్చేలోపుగా పరిశుద్ధాత్మ దేవుడు ఆయన మీద దిగినట్టుగా మనం చూస్తాం. దేవుడు యేసుక్రీస్తు ప్రభును తన ఆత్మతో నింపినట్టుగా లేఖనాలు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాయి. ఈయన జగడమాడడు, కేకలు వేయడు, వీధులలో ఈయన శబ్దం ఎవనికి వినబడదు అని మాట కనిపిస్తుంది. విజయముందుటకు న్యాయ విధిని ప్రబలము చేయి వరకు ఈయన నలిగిన రెల్లును విడవడు, మకమకలాడుచున్న అవిసెనారను ఆర్పడు. ఈయన నామమందు అన్యజనులు నిరీక్షణుంచెదరు అని దేవుని వాక్యం చెబుతోంది. అందును బట్టి యేసుక్రీస్తు ప్రభు ఆయన ఈ భూమి మీద ఉన్నప్పుడు ఆయన తండ్రికి ఇష్టంగా బతికినాడు, జనాలకు ఆయన ఇష్టంగానే బతికినాడు, అందరినీ ప్రేమించాడు, అందరి కోసమై ప్రాణం పెట్టాడు, అందరి కోసమైన తిరిగి లేచినట్టుగా ఈ వచనాలు మనకు గుర్తు చేస్తూ ఉన్నాయి. ఇది మనం గుర్తుంచుకోవాలా. ఇక మార్కు సువార్త 3వ అధ్యాయము 13వ వచనం కూడా చూద్దాం. మార్కు సువార్త 3వ అధ్యాయము 13వ వచనం మనం చూడగా దేవుని వాక్యం ఇలా చెబుతూ ఉంది. ఆయన కొండ ఎక్కి తనకిష్టమైన వారిని పిలవగా వారు ఆయన యొద్దకు వచ్చిరి అని దేవుని వాక్యం చెబుతూ ఉంది. ఆయన కొండ ఎక్కి అనే మాట ఉంది. ఆయన కొండ ఎక్కి తనకిష్టమైన వారిని పిలిచినాడు. తనకిష్టమైన వారిని పిలిచినాడు. 12 మందిని పిలిచినాడు. అవునా? 12 మందిని ఆయన పిలిచినట్టుగా దేవుని వాక్యం చెబుతుంది. తనకిష్టమైన వారిని పిలిచినాడు. పిలిచినప్పుడు వారు ఆయన వద్దకు వచ్చినారు.
నా యొద్దకు రండి అన్నాడు. ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అంటే మనం ఆయన యొద్దకు పోవాలంతే. ఆయన పిలిచాడు, మనం పోవాలా. ఆయన పిలిచినాడు, వాళ్ళు వచ్చినారు. వాళ్ళు వచ్చిన తర్వాత వారికి ఆయన పని అప్పగించినాడు. వారికి ఆయన పని అప్పగించాడు. వారి పేర్లు రాయబడినాయి ఇక్కడ చూద్దాం, వాక్యం చదువుకుందాం. 14, 15 వచనాలు ఇలా చదువుకుంటూ పోతే కనుక వాక్యం చెబుతుంది, వారు తనతో కూడా ఉండునట్లును దయ్యములను వెళ్ళగొట్టు అధికారము గలవారై సువార్త ప్రకటించుటకును వారిని పంపవలెనని ఆయన 12 మందిని నియమించినాడు అనే మాట ఉంది. దేనికోసం నియమించాడు దేవుడు? దేనికోసం పిలిచినాడు దేవుడు? వాక్యం చెబుతున్న మాట ఏంటంటే తనతో కూడా ఉండునట్లు అన్నాడు. తనకిష్టమైన వారిని పిలిచినాడు. ఎందుకంటే తనతో ఉండడానికి, తనతో ఉండడానికి, ఆయనతో ఉండడానికి పిలుచుకున్నాడు. అంత మాత్రం కాకుండా దయ్యములను వెళ్ళగొట్టు అధికారం గలవారై సువార్త ప్రకటించుటకు వారిని పంపవలెనని ఆయన 12 మందిని ఏర్పాటు చేసుకున్నాడు. ఆయనతో ఉండనీక, దయ్యాలు వెలగొట్టనీక, సువార్త ప్రకటించనీక ఈ 12 మందిని ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. ఆ 12 మంది ఎవరు అనగా 16 వచనములో వారెవరనగా ఆయన పేతురను మారు పేరు పెట్టిన కదా, ఆయన పేతురను పేరు పెట్టిన సీమోను, జెబెదయి కుమారుడగు యాకోబు, అతని సహోదరుడగు యోహాను, వీరిద్దరికీ ఆయన బొయనెర్గస్ అను పేరు పెట్టెను. బొయనెర్గస్ అనగా ఉరిమెడు వారని అర్థం. ఆంద్రియా, ఫిలిప్పు, బర్తలోమై, మత్తయి, తోమా, అల్పై కుమారుడగు యాకోబు, తద్దయి కననీయుడైన షిమోను, ఆయనను అప్పగించిన ఇస్కరియోతు యూదా అనువారు అనే మాట కనిపిస్తుంది. వీరినందరినీ కూడా దేవుడు తనతో ఉండడానికి, దయ్యములను వెలగొట్టడానికి, సువార్త ప్రకటించడానికి వీరిని ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. తనకిష్టమైన వారు వీళ్ళు, ఆయనకిష్టమైన వాళ్ళు వీళ్ళు అని దేవుని వాక్యమే మనకు గుర్తు చేస్తూ ఉంది. ఇవన్నీ కూడా వివరించడానికి మనకు సమయం లేదు కాబట్టి నేను అలా మీకు గుర్తు చేస్తూ ఉన్నాను. ఇక లూకా సువార్త 2వ అధ్యాయం 14 వచనం కూడా చూద్దాం. లూకా సువార్త 2వ అధ్యాయము 14 వచనములో, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని దేవుని స్తోత్రం చేయుచుండెనమాట. ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము. సోదరి సోదరుడా, నీవు ఆయనకి ఇష్టంగా బతికినట్టయితే కనుక ఈ భూమి మీద ఉన్నంత కాలము నీకు దేవుడు సమాధానము అనుగ్రహిస్తాడు. సమాధానం అనుగ్రహిస్తాడు. ఆయన సమాధానకర్త. ఆయన దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. అందుని బట్టి ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము అనేది. కొరింథీ రెండో పత్రిక 5వ అధ్యాయము 9వ వచనం. కొరింథీ రెండో పత్రిక 5వ అధ్యాయము 9వ వచనం మనము చూడాలి. కావున దేహమందున్నను దేహమును విడిచినను ఆయనకిష్టులమై ఉండవలెనని మిగుల అపేక్షించుచున్నాం. దేవుని వాక్యం చెప్తున్న మాట మనం ఎరుగుదుము. బైబిల్లో మనం చూడగా దేహమందున్నను దేహం విడిచినను, దేహమందున్న దేహం విడిచినప్పుడు కూడా ఆయనకిష్టులమై ఉండవలెనని మిగుల అపేక్షించుచున్నాం. ఆయనకిష్టులమై ఉండాలి, ఆయనకిష్టమై చేయాలి. మనకిష్టం వచ్చినట్టుగా, మన చిత్త ప్రకారంగా, మనకు అనుకూలంగా కాదు. ఇది ఎప్పటికి కుదరనే కుదరదు. ఆయనకి ఏది ఇష్టమో దాన్ని మనం చేయాలంతే. ఆయన ఏది కోరుకుంటున్నాడో దాన్ని మనము చేసేవారుగా ఉండాలి. అంతేకాని మనకిష్టం వచ్చినప్పుడు రావడం, మనకిష్టం వచ్చినప్పుడు లేచిపోవడం, మనకిష్టమైతే పాడడం, మనకిష్టమైతే ప్రార్థన చేయటం, మనకిష్టమైతే బోధించటం, మనకిష్టమైతే పోకపోవటం, అది ఎప్పటికీ దేవుడు ఇష్టపడడు. ఆయనకి ఏది ఇష్టమో అదే చేయాలని దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఇక చివరికి ఒక మాట చూస్తే కనుక పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ చెప్తున్న మాట కొరింథీ మొదటి పత్రిక 10వ అధ్యాయము 5వ వచనం చూస్తే ఇక దేవుని వాక్యం చెప్తున్న మాట చూడండి. 10వ అధ్యాయం 5వ వచనంలో ఇలా రాయబడింది, అయితే వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టులుగా ఉండకపోయిరి గనుక అరణ్యములో సంహరింపబడిరి అన్నమాట ఉంది. ప్రియమైన సోదరి సోదరులారా, మన పితరుల గురించి రాయబడిన మాట.
అబ్రహాము కుమారుడు ఇస్సాకు, ఇస్సాకు కుమారుడు యాకోబు, యాకోబు కుమారులు 12 మంది ఇశ్రాయేలు వారు. వారి గురించి దేవుని వాక్యం చెప్తున్న మాట, వారిలో ఎక్కువ మంది అంట, వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉండకపోయిరి. దేవునికి ఇష్టంగా ఉండకపోయిరి కనుకనే ఏమైంది పరిస్థితి? అరణ్యములో సంహరించబడ్డారు, అరణ్యములో రాలిపోయినారు. ఆయనకి ఇష్టంగా బతికిన వారు మాత్రమే కానాన్ దేశంలో ప్రవేశించినారు. ఆయనకు అయిష్టంగా బతికిన వారందరూ అరణ్యములో రాలిపోయినారు. కేవలం రెండే రెండు గోత్రాలు, యెహోషువ, కాలేబు, వీరు మాత్రం ప్రవేశించారు కానాన్ దేశంలో. ఇక మిగతా 10 గోత్రాలు మొత్తం కూడా అరణ్యములో రాలిపోయిరి, రాలిపోయిరి. వచనం 6 వాక్యం చెప్తున్న మాట, వారు ఆశించిన ప్రకారము మనము చెడ్డవాటిని ఆశింపకున్నట్లు ఈ సంగతులు మనకు దృష్టాంతములుగా ఉన్నవి. వారు ఆశించినారు, వారికి ఏది అవసరమో అది పెట్టాడు దేవుడు, అంతకు మించి ఇంకా ఆశించారు. అయితే వీరు మనకు ఎలా ఉన్నారంట? మనకు దృష్టాంతములుగా ఉన్నారు. వారి వలె మీరు ఉండొద్దు, వారి వలె మీరు జీవించొద్దు, అలా బతుకొద్దు. దేవుడు ఏం చెప్పాడో అలా బతకండి అన్న మాట కనిపిస్తుంది. 7వ వచనం రాయబడిన మాట, జనులు తినుటకును త్రాగుటకును కూర్చుండి ఆడుటకు లేచిరి అని రాయబడినట్లు వారిలో కొందరి వలె మీరు విగ్రహారాధికులై ఉండకుడి. విగ్రహారాధికులై ఉండకుడి. ఇంకా విగ్రహారాధన ఉంది, ఇంకా విగ్రహారాధన చేసేవారు ఉన్నారు. ఇక్కడ దేవుడు కావాలి, అక్కడ లోకము కావాలి. ఇలాగ విగ్రహారాధికులు లోకములో ఉన్నట్టుగా లేదా సంఘములో ఉన్నట్టుగా మనము చూడగలుగుతూ ఉన్నాం. మీరు అలాగుండొద్దు అని అన్నాడు. వచనం 8లో రాయబడిన మాట, వారి వలె మనము వ్యభిచరింపక ఉందము, వారిలో కొందరు వ్యభిచరించినందున ఒక్క దినమునని 23,000 మంది కూలిపోయిరి అన్నమాట ఉంది. 23,000 మంది కూలిపోయినారు వ్యభిచారం వల్ల. 23,000 మంది కూలిపోయి చనిపోయిరి. వారి వలె మనం ఉండకుండా జీవించాలన్నది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. 9వ వచనం రాయబడిన మాట, మనము ప్రభువును శోధింపక ఉందాము, వారిలో కొందరు శోధించి సర్పముల వలన నశించిరి. ప్రభువును శోధించి సర్పముల వలన నశించిపోయినారు, చనిపోయారు. సర్పాలు వచ్చినాయి, వారిని కరిచినాయి, వారు చనిపోయారు.
నీ ప్రభు అయిన నీ దేవుని శోధింపవద్దు అన్నాడు అపవాదితో దేవుడు. దేవుని శోధింపకూడదు. శోధిస్తే ఏమవుతుందో దేవుని వాక్యం చెబుతుంది. వచనం 10లో రాయబడిన మాట చూడండి. మీరు సనగకుడి, వారిలో కొందరు సనిగి సంహారకుని చేత నశించిరి. సనగొద్దు. సనుగుతూ ఉంటారు, గొనుగుతూ ఉంటారు. సనిగితే ఏమైంది పరిస్థితి? వాక్యం చెబుతుంది, సంహారకుని చేత నశించిరి అన్న మాట రాయబడింది. 11వ వచనం, ఈ సంగతులు దృష్టాంతములుగా వారికి సంభవించి యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకై రాయబడ్డాయి. యుగాంతమందున్న మనకు బుద్ధి కలగడానికి దేవుడు ఈ వాక్యాన్ని రాయించినాడు. ప్రభునందు సోదరి సోదరులారా, మనం ఆయనకి ఇష్టంగా బతికేవారుగా ఉండాలి. ఆయన చెప్పిన మాట వినేవారుగా ఉండాలి. ఆ ప్రకారంగా జీవించేవారుగా ఉండాలని దేవుని వాక్యమైన బైబిల్ మనకు గుర్తు చేస్తూ ఉంది. యథార్థంగా ప్రవర్తించువారు దేవునికి ఇష్టలు అన్నమాట. యథార్థంగా ప్రవర్తిస్తాం, ఆయనకు ఇష్టంగా బతుకుదాం, ఆయన చెప్పిన పని చేద్దాం. ఆ విధంగా చేయడానికి దేవుడే మనకు సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. చెప్పబడిన వాక్యం దీవించి ఆశీర్వదించండి, నీరు కట్టి ఫలింపజేయండి. నీకు ఇష్టలుగా జీవించుటకు మాకు సహాయపడమని మీకు అప్పగించుకుంటూ మా రక్షకుడు మా విమోచకుడైన యేసుక్రీస్తు నామంలో స్తోత్రం చెల్లించి ప్రార్థించి అడిగి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.